సోమశిల రిజర్వాయర్కి జరిగినటువంటి నష్టాన్ని వెంటనే మరమ్మతులు చేపట్టాలని డిఆర్సి సమావేశాల్లో, జిల్లా పరిషత్ సమావేశాల్లో, ఐఏబి సమావేశాల్లో ఆనాడు నేను అధికార పార్టీలో ఉన్నా మా సోదర శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఒక యజ్ఞమే చేశాం, ఒక పోరాటమే చేశాం ప్రభుత్వంతో. ప్రభుత్వ శాసనసభ్యులు అవి కూడా పోరాటం చేయాల్సిన దుస్థితి ఆనాడు ఉంది. చేసినప్పటికీ మాకు ఎలాంటి ఫలితాలు దక్కలేదు. తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు విడుదల చేస్తామని చెప్పి ఒక జీవో ఇచ్చారు. ఆ రోజు దురదృష్టం మరింత ఏంటంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఒక మంత్రి, ఆయనే ఇరిగేషన్ శాఖ మంత్రి, ఆయన ఏమి చూశాడో, ఏమి చెప్పాడో, ఏమి రిపేర్ చేశాడో కనీసం చేసిన దాఖలాలు లేవు. ముఖ్యమంత్రి గారికి చెప్పిన పరిస్థితి లేదు. అదే ఈనాడు ఈ ప్రభుత్వంలో ఇరిగేషన్ శాఖ మంత్రి గారు వెంటనే వచ్చారు, సోమశిల ప్రాజెక్టును పరిశీలించారు, దీని అవసరాన్ని ముఖ్యమంత్రి గారికి చెప్పారు. ఇవన్నీ కూడా డెబ్భై రోజుల మా పరిపాలనలోనే జరిగాయని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. మాది వంద రోజుల టార్గెట్, వంద రోజుల్లో ఫలితాలు చూపించాలి ప్రజలకు అనుకున్నాం. కానీ ఇవాళ యాభై రోజుల్లోనే ఇరిగేషన్ మంత్రి గారు సోమశిల ప్రాజెక్టులన్నీ విడుదల ఆయన విజిట్ చేయడం జరిగింది. డెబ్బై రోజులు పూర్తి కాకముందే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే సోమశిల ప్రాజెక్టుకు వచ్చి ప్రాజెక్టు యొక్క పరిశీలన చేసి ఏమేమి అవసరం అనేది తెలుసుకోవడం జరిగింది. సెప్టెంబర్లోగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ని వేయాలి అని చెప్పి అధికారులకు ఆదేశించి రెండు వేల ఇరవై ఐదు మార్చి సీజన్ లోపల ముప్పై ఏడు వేల క్యూబిక్ మీటర్లు వేసి పూర్తి స్థాయిలో దీన్ని భద్రతను ఏర్పాటు చేయండి అన్న ఒక ఆదేశం ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా దానికి అవసరమైనటువంటి డబ్బులు మంజూరు చేయడంలో కూడా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకున్నారు. క్రస్ట్ గేట్లు ఆ రోపులన్నీ కూడా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఏర్పాటు చేస్తే కనీసం దాన్ని గ్రీస్ అప్లై చేసే పరిస్థితి లేని గత ప్రభుత్వం చూసి ఈ ప్రభుత్వంలో అవసరమైన నిధులు ఇస్తామని చెప్పి దానికి రెండు పాయింట్ నాలుగు రెండు కోట్ల రూపాయలు అవసరమవుద్దంటే వెంటనే విడుదల చేస్తున్నాం, టెండర్లు పిలిచి పనిచేయండి, అవసరమైన మేరకు మీరు షార్ట్ టెండర్లైనా పిలవండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. సోమశిల కుడివైపు హెడ్ రెగ్యులేటర్ కూడా దెబ్బతినిపోయింది. దానిలో ఎస్కేఎఫ్ఎఫ్ కెనాల్ కండలేరుకి నీళ్లు వెళ్ళాలి, దానిలో నుంచి దక్షిణపు కాలువకి నీళ్లు వెళ్ళాలి. ఆ యొక్క హెడ్ రెగ్యులేటర్ కూలిపోయిందంటే ఆ అవసరానికి ఐదు కోట్ల నలభై లక్షల రూపాయలు మంజూరు చేసి వెంటనే పనులు చేయండి అని చెప్పడం జరిగింది. సౌత్ ఫీడర్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయంటే పద్దెనిమిది లక్షల రూపాయలతో కెనాల్ స్లూయిస్లన్నీ రిపేర్ చేయమని అనుమతులు ఇవ్వడం జరిగింది. సోమశిల కుడి రిటైనింగ్ వాల్ దెబ్బతిన్నది అంటే తొమ్మిదిన్నర కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు పంపించి దాన్ని పనులు మొదలు పెట్టడానికి ఏర్పాట్లు చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అత్యవసరమైన పనులు ఈ సీజన్లో మనం చేసి ప్రాజెక్టును కాపాడుకుంటూ ఈ జిల్లా, తిరుపతి జిల్లా రైతాంగానికి నీళ్లు ఇవ్వండి. వీటి అవసరాలు తీరిన తర్వాత నెక్స్ట్ సీజన్కి అంతా పూర్తి స్థాయి రిపేర్లు చేపడదాం. సోమశిల ప్రాజెక్టు nellore జిల్లా రైతాంగానికి జీవనాడి లాంటిది, రైతాంగం యొక్క ప్రయోజనాలకి కట్టుబడి ఉంది నా ప్రభుత్వం అని చెప్పి చెప్పకనే చెప్పి అన్ని మంజూరులు ఇచ్చి నేను రోజూ మానిటర్ చేస్తాను, దీనికి కావాల్సిన పనులు వెంట వెంటనే చేయండి అని చెప్పి జిల్లా అధికారులకు ఆదేశాలు.